Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. వీరందరి ఖాతాలో కూడా డ్వాక్రా రుణమాఫీ, అదేవిధంగా చేయూత పథకం డబ్బులు, ఈబీసీ నేస్తం పథకం డబ్బులు, అదేవిధంగా అమ్మఒడి పెండింగ్ డబ్బులు, ఇంకా విద్యా దీవెన వసతి దీవెన పెండింగ్ డబ్బులు, బయాన్యువల్ శాంక్షన్ కింద ఏ అయితే పథకాలకు సంబంధించి డబ్బులు రిలీజ్ చేయాలో అన్ని పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే వచ్చిందండి. సో ఈసీ కోడ్ ప్రజెంట్ అయితే రన్నింగ్లో అయితే ఉందండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అయితే ఈ యొక్క కోడ్కి అయితే ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేయడానికి ఎటువంటి సంబంధం అయితే లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి మూడు పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేశారు. దానికి ముందు మిగతా పథకాల డబ్బులు కూడా రిలీజ్ చేశారు. నేను చెప్పేది పెండింగ్ పథకాలు ఏవైతే ఉన్నాయో అంటే చాలామంది లబ్ధిదారులకి డబ్బులు పడకుండా ఉన్నాయండి. అలా అదేవిధంగా ఇప్పుడు అమ్మఒడి చూసుకున్న కూడా చాలామందికి అయితే డబ్బులు పడవలసి అయితే ఉంది. అలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉందండి. రీసెంట్గా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రీసెంట్గా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల కోట్లు అయితే అప్పు తీసుకుందండి ఆర్బీఐ దగ్గర నుంచి. సో మనకి ఏపీ ఖజానా ప్రజెంట్ ఖాళీగా ఉందనుకున్న ఈ యొక్క డబ్బులు అయితే ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే వచ్చినాయండి. ఈ యొక్క పథకాలు ఏ అయితే ఉన్నాయో ముఖ్యంగా డ్వాక్రా రుణమాఫీ, ఈ ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ చేయూత పథకం, అలాగే అమ్మఒడి, ఇంకా పెండింగ్ సంబంధించిన చాలా పథకాలు అయితే ఉన్నాయండి. వారికైతే డబ్బులు అయితే పడవలసి అయితే ఉంది. సో అందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. అది కూడా ఈ నెల పదిహేనవ తేదీలోగా మిగతా పథకాల డబ్బులు ఏవైతే రావాలో వైఎస్ఆర్ చేయూత రీసెంట్గా రిలీజ్ చేశారు. అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకం సంబంధించి కూడా డబ్బులు అయితే నిధులు అయితే ఎవరికి అయితే ఇంకా పడలేదండి. సో కొంతమందికి పడినట్లయితే తెలుస్తుంది. వీరందరికీ కూడా డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఎవరికైతే పడాలో వారికి కూడా డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉందండి. చాలా చోట్ల నమూనా చెక్కులు అయితే రిలీజ్ చేశారు, కొన్ని చోట్ల అయితే నమూనా చెక్కులు అయితే రిలీజ్ చేయలేదు. సో అందరికీ కూడా ఈ నెలలో డబ్బులు అయితే పడే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. మ్యాక్సిమం చూసుకుంటే ఏ ప్రభుత్వం అన్నా సరే ఎలక్షన్ టైంలో ఏది కూడా ఆపదండి. ఎందుకంటే ప్రభుత్వానికి ముఖ్యంగా ఏంటంటే ప్రజల నుంచి ఓట్లు కోరుకుంటుంది కాబట్టి చాలా వరకు. సో ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా ఏ ప్రభుత్వం అయినా చేసే అవకాశమే చాలా ఎక్కువగా ఉంటుందండి. సో కాబట్టి ఈ యొక్క నెలలో ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ, అదేవిధంగా చేయూత ఈబీసీ నేస్తం పథకం, ఇంకా పెండింగ్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క డబ్బులు రిలీజ్ చేసే అవకాశం చాలా వరకు అయితే కనిపిస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ కూడా షేర్ చేయండి.